హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel sreenumaha. ఇక్కడ మీకు blouse కటింగ్ చూసారు కదండి, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టాను. ఫస్ట్ అయితే ఇమేజ్లో కనిపిస్ కనిపిస్తుంది కదా, సో ఈ బ్లౌజ్ని ఎలా కుట్టాము ఏంటి అనేది నేను మీకు క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి లైనింగ్ బ్లౌజ్లో మిగిలిన ఎడ్జెస్ ఏవైతే ఉంటాయో మిషన్ కట్ అనేది మిషన్ కట్ దగ్గర మిషన్ కట్కి క్లాత్కి మిషన్ కట్ ఇచ్చి ఉంటాడు కదా, ఆ క్లాత్ ఎక్కడైతే మిగిలి ఉంటుందో ఆ మి ఆ మిగిలిన క్లాత్ని ఈ విధంగా కటింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతో పెట్టేసుకొని రెండు పీసులు కనుక ఉంటే మధ్యలోకి జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. ఒక మిషన్ పాదం అంత వెడల్పు లేదా ఒక అరించుకైనా ఈ విధంగా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. స్ట్రైట్గా కుట్టు వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసేసుకొని క్లాత్ పైన ఆ కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ దగ్గరగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత లూజ్ కుట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు లూజ్ కుట్టు అనేది పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కటింగ్ చేసేసుకొని లైనింగ్ వైపు వైపు తిప్పుకొని ఈ విధంగా డాట్ల దగ్గర మార్కింగ్ పెట్టుకోండి. మీకు కరెక్ట్గా కుట్టడానికి గుర్తుంటుంది. లోపలికి మనం జాయిన్ చేసిన క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసి లూజ్ కుట్టుతో సర్రున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. అంటే చక్కగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. లూజ్ కుట్టు కాబట్టి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ లూజ్ కుట్టు వేసిన దగ్గర blouse మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత హెమ్మింగ్ వేసేసుకొని లూజ్ కుట్టు విప్పేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు డాట్స్ డాట్స్ని కుట్టుకోవాలి. ఇక్కడ మనం మార్కింగ్ పెట్టాం కదా, సో ఆ మార్కింగ్ దగ్గర పట్టుకొని నాలుగు ఇంచుల పొడవుతో ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. రెండు సైడ్లు కూడా ఇదే విధంగా డాట్ డాట్స్ అనేది బ్యాక్ పార్ట్లో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు blouse గురించి క్లారిటీగా అర్థమవుతుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అండి. కటింగ్ చేసేటప్పుడు నేను మీకు డాట్ పొడవు అనేది చెప్పలేదు కదా. ఇప్పుడు చూడండి, మెయిన్ డాట్ పొడవు రెండున్నర ఇంచులు, ఉక్సు పట్టి సైడ్ డాట్ పొడవు రెండున్నర ఇంచులు, ఆమ్ రౌండ్ దగ్గర డాట్ పొడవు నాలుగు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టిన విధంగానే సేమ్ కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఒక్కొక్క కుట్టుకి డబల్ కుట్టు అయినా వేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది మీకు. లేదా సింగిల్ కుట్టు అయినా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఈ విధంగా డాట్స్ని అయితే కుట్టుకోవాలండి. ఇప్పుడు మనం కొలత ఎలాగైతే పెట్టామో సేమ్ అదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి.
డాట్స్ కుట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కుట్టడం చూపించలేదండి, ఎవరైనా తెలియకపోతే నా ఛానల్లో షేప్ బెల్ట్ ఎలా కుట్టాలి అనే వీడియోలు అయితే ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. అలాగే ఈ రెండవ పీస్ కూడా సేమ్ ఇదే విధంగా డాట్స్ అనేది కుట్టేసుకోవాలి. కుట్టేసిన తర్వాత చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ బెల్ట్ అనేది ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. మెయిన్ డాట్ వచ్చేసి ఫోల్డింగ్ పెట్టుకోవాలండి. పెట్టేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత సైడ్ ఏమైనా ఎక్కువ ఖర్చు ఉంటే కటింగ్ అయితే నీట్గా చేసేసుకోండి. అలాగే ఇప్పుడు బ్యాక్ పార్ట్లో సైడ్ ఖర్చు అలాగే ఫ్రంట్ పార్ట్లో సైడ్ ఖర్చు రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఈ విధంగా కొలత తీసుకోవాలి. నాకు ఇక్కడ రెండు సమానంగా వచ్చాయండి, ఎందుకంటే నేను కరెక్ట్గా పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేసుకున్నాను కాబట్టి నాకు ఎక్కడ ఎక్కువ తక్కువలు అనేది రాలేదు. అలాగే ఉక్సు పట్టి కూడా సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి కూడా సమానంగానే ఉన్నాయి. సో ఒక షేప్ బెల్ట్ పైన ఒక కుట్టు అనేది ఈ విధంగా వేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. ఇలా కుట్టు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకోవాలండి. దానికోసము ఇక్కడ బ్యాక్ పార్ట్లో రౌండ్ నెక్ కటింగ్ చేసినప్పుడు మనకి ఈ క్లాత్ అనేది వస్తుంది. ఈ క్లాత్ ఈ క్లాత్ని రెండు భాగాలుగా చేసుకోవాలి. కాజా పట్టీ కోసం ఎక్కువ క్లాత్ తీసుకోవాలి, ఉక్సు పట్టీ కోసం తక్కువ క్లాత్ తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా ఉక్సు పట్టీకి ఒక సైడు ఒక పావు ఇంచ్ అనేది ఫోల్డింగ్ పెట్టి స్ట్రైట్గా కుట్టు వేసేసుకోండి. కాజా పట్టి కుట్టేటప్పుడు హాఫ్ ఇంచు పైన వదిలిపెట్టేసి స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ పెట్టి కుట్టు ఎక్కడైతే వేసామో కుట్టు కనిపించకుండా కుట్టు పైకి క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ మధ్యలో రెండవ కుట్టు ఒక పావు ఇంచు వెడల్పుతో రెండవ కుట్టు కూడా వేసుకోవాలి. ఇది కాజా పట్టీ కోసం అండి. ఈ విధంగా కుట్టు అనేది వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టేటప్పుడు ఈ షేప్ బెల్ట్ ఎక్కడైతే జాయిన్ చేసామో అక్కడ ఒక చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని రివర్స్ చేసేసుకొని ఇక్కడ ఏ క్లాత్ అయితే మనము ఉక్సు పట్టి కోసం జాయిన్ చేసామో అదే క్లాత్ పైన చివరగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు రివర్స్ చేసేసుకొని లైనింగ్ వైపుకి ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఫ్రిల్లుని ఫ్రిల్లులాగే ఫోల్డింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. నెక్ దగ్గర ఎక్స్ట్రా ఉండే క్లాత్ని నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఒక పావు ఇంచ్ అనేది, పావు ఇంచు కూడా కాదండి, ఒక పాయింట్ ఒక పాయింట్ అనేది కాజా పట్టి కన్నా ఉక్సు పట్టి ఎక్కువ వచ్చింది. సో దాన్ని నేను ఇక్కడ నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను.
ఈ విధంగా ఇప్పుడు షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు డబల్ కుట్ అనేది ఖచ్చితంగా వేసుకోండి. ఒకసారి స్ట్రైట్గా కుట్ అనేది వేసేసుకోవాలి ఫస్ట్ కుట్టేటప్పుడు. రెండోసారి కుట్టేటప్పుడు నెక్ వైపుకు ఒక పావించి తగ్గించుకొని డౌన్గా కుట్టుకుంటే నెక్కులు జారకుండా ఉంటాయండి. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ కోసము వేరే క్లాత్ అనేది ఈ విధంగా తీసేసుకొని ఆ క్లాత్కి ఒక సైడ్ పూర్తిగా ఫోల్డింగ్ పెట్టి కుట్టు అనేది వేసేసుకోవాలి. కుట్టు వేసిన తర్వాత ఆ పీస్ తీసుకొని ఇలా బ్లౌజ్కి నెక్కు మొత్తానికి ఒక పావించి వెడల్పుతో కుట్టు వేసుకోవాలి. అలాగే హ్యాండ్స్కి కూడా హ్యాండ్స్కి స్ట్రైట్గా ఒక పావించి వెడల్పుతో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ క్లాత్ని జాయింట్ చేసుకున్న తర్వాత థ్రెడ్ పైపింగ్ అండి, థ్రెడ్ థ్రెడ్ తీసేసుకొని ఒక సైడు ముడి అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు జారి రాకూడదు కాబట్టి ఇలా ఒక చివర అనేది ముడి వేసేసుకొని ఇక్కడ నేను మీడికు మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. దారాన్ని ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని క్లాత్ని పూర్తిగా రాంగ్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి, అంటే లైనింగ్ వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టిన థ్రెడ్ అంతా మాత్రమే మనకి బయటికి కనిపిస్తుంది. ఈ విధంగా నీట్గా థ్రెడ్ పైపింగ్ అనేది వేసేసుకోవాలి. కుట్టు ఎక్కడ అటు ఇటు క్లాత్ పైన పడకూడదండి. కరెక్ట్గా జాయింట్ ఎక్కడైతే చేసామో, అంటే gold colour cloth blouse piece joint పడినప్పుడు మధ్యలో ఒక గీతలాగా వస్తుంది కదా, ఆ గీత మధ్యలోనే ఈ కుట్టు అనేది పడాలి. ఇదే విధంగా బ్యాక్ పార్టు, రెండు హ్యాండ్స్ అలాగే ఫ్రంట్ మొత్తం ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి పైపింగ్. ఇలా ఒకసారి కుట్టిన తర్వాత హెమ్మింగ్ అనేది లేకుండా రెండవసారి మళ్ళీ ఒక పావించి వెడల్పుతో మళ్ళీ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. నెక్కుకి మీ ఇష్టం అండి, హెమ్మింగ్ వేసో వేసుకోవాలి అనుకుంటే ఒక కుట్టు వేసేసి ఆపేయండి, లేదు అనుకుంటే డబల్ కుట్టు అనేది వేసేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూసారా ఎంత సన్నగా వచ్చిందో పైపింగ్ అనేది, ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగే బ్యాకు మళ్ళీ ఇంకొక హ్యాండ్ ఫ్రంట్ మొత్తము ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఫ్రంట్ బ్లౌజ్కి కూడా నెక్ పూర్తిగా వేసేసాం కదా. ఇప్పుడు సైడు హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి నీట్గా. ఈ హ్యాండ్స్ని నీట్గా జాయింట్ అనేది చేసేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు డబుల్ కుట్ అనేది వేసేసుకోండి. ఈ మధ్యలో షోల్డర్ దగ్గర హ్యాండ్కు ఉండే ఖర్చు దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలి. హ్యాండ్కి ఒక సైడు ఖర్చు తీసిన ఖర్చు అంటే లోతు కట్ చేసాం కదా, ఆ కరువు తీసిన దగ్గర ఫ్రంట్కి వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని కుట్టు అనేది వేసేసుకోండి. డబుల్ కుట్టు వేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదే విధంగా రెండవ హ్యాండ్ని కూడా కంప్లీట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి.
టూ హ్యాండ్స్ కంప్లీట్గా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఆది blouse తీసుకొని ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కరెక్ట్గా అంతవరకే ఇలా రబ్ చేసుకోవాలి. లూజ్ని కరెక్ట్గా రబ్ చేసుకున్న తర్వాత ఆమ్ రౌండ్ దగ్గర మీరు కటింగ్ చేసేటప్పుడు ఖర్చు కనిపిస్తుంది కదా, అక్కడికి కరెక్ట్గా కుట్టైనా వేసేసుకోండి. లేదు అనుకుంటే మళ్ళీ ఒకసారి ఆది బ్లౌజ్తో ఆమ్ రౌండ్ కొలత అయినా తీసుకొని కుట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు నడుం లూజ్ ప్రకారము బ్యాక్ బ్యాక్ నడుం లూజ్ ఎంత ఉందో బ్యాక్ సైడ్ ఒకటే ఇలా కొలత తీసుకొని మార్కింగ్స్ పెట్టుకోవాలి అటు ఇటు ఆది blouse తీసుకొని. అలాగే ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కొలత తీసుకొని మార్కింగ్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్టు అలాగే కాజా పట్టి రెండు పొడవులు మార్కింగ్ పెట్టాం కదా, ఈ రెండు మార్కింగ్లు ఒకే దగ్గరకు వచ్చేలాగా ఈ విధంగా పట్టుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా పట్టుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇంకా సైడు మీ ఇష్టం అండి, మీరు ఖర్చు కోసం ఎన్ని కుట్లు కావాలి అనుకుంటే అన్ని వేసుకోవచ్చు. రెండు మూడు నాలుగు మీ ఇష్టం అండి. ఈ విధంగా నేనైతే ఒక నాలుగు కుట్లు అనేది వేసేస్తున్నాను సైడ్కి, లేదా మూడు కుట్లైనా వేసేసుకోవచ్చు. ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటే నీట్గా కటింగ్ చేసేసుకోండి, అప్పుడే మనకి ఇంకా బాగా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, ఎక్కువ తక్కువలు అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి నాలుగు కుట్లు అయితే వేసేసాను నేను. ఇప్పుడు ఈ పార్ట్లో ఎలాగైతే మనం కుట్లు కరెక్ట్గా పెట్టేసుకొని కొలతలు పెట్టేసుకొని వేసుకున్నామో అలాగే రెండవ సైడ్ కూడా కరెక్ట్గా వేసుకోవాలి. చూడండి స్ట్రైట్గా వచ్చాయి కదా కుట్లు అనేది. ఆమ్ రౌండ్ కూడా తిప్పిన తర్వాత చూస్తే కరెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి ప్లస్ మార్కింగ్ లాగా కరెక్ట్గా వచ్చింది చూసారా, ఇలా ఉంటుంది. అలాగే రెండవ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్లు అనేది వేసేసుకోవాలి. నెక్ కూడా మనకి ఫ్రంట్ సైడ్ కరెక్ట్గా వచ్చింది. ఈ రెండవ సైడ్ కూడా కంప్లీట్గా కుట్లు వేసుకున్న తర్వాత ఫైనల్గా కంప్లీట్ అయిపోతుంది blouse అండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.